ఓం విఘ్నేశ్వరాయ నమః. మాఘపురాణము తొమ్మిదవ అధ్యాయము. పుష్కరుని వృత్తాంతము. ఈ విధంగా ఆ ముగ్గురు కన్యలు పునర్జీవితులైన వృత్తాంతాన్ని దిలీపునకు వివరించగా దిలీపుడు శ్రద్ధగా విని తరువాత తనకు కలిగిన సంశయాన్ని గురువర్యులైన వశిష్ఠుల వారితో ఇలా చెప్పసాగాడు. పూజ్యులైన ఓ మహర్షి, ఈ భూలోకానికి యమలోకానికి దూరం ఎంత? చనిపోయిన ఆ ముగ్గురు కన్యల ప్రాణాలు ఎంతకాలంలో వెళ్ళి వచ్చాయి అని ప్రశ్నించాడు. వశిష్ఠుల వారు దీర్ఘంగా ఆలోచించి ఇలా చెప్పారు. మహారాజా, అందరూ తెలుసుకోదగిన ప్రశ్ననే అడిగావు, శ్రద్ధగా విను. భక్తి మార్గానికి మించినది ఇంకొకటి లేదు. చనిపోయిన ముగ్గురు కన్యలు పుణ్యవతులు. వారొకసారి మాఘమాసంలో స్నానమాచరించి ఉన్నందువలన వారికి కలిగిన పుణ్యఫలం వల్లనే మరలా బ్రతకగలిగారు. దీనికి ఒక ఉదాహరణ చెప్తాను విను. ఒకప్పుడు పుష్కరుడనే విప్రుడు ఈ కన్యల వలననే యమకింకరులచే యమలోకానికి పోయి తిరిగి భూలోకానికి వచ్చాడు. ఆ వృత్తాంతము చాలా చిత్రమైనది. పుష్కరుడనే ఒక బ్రాహ్మణుడు మంచి జ్ఞానవంతుడు, సకల జీవుల యందు దయగలవాడు. పరోపకారము చేయుటయే తన ప్రధాన ధ్యేయము. అతడు ప్రతి మాఘమాసమందు నిష్ఠతో స్నానజపాలు మొదలైన పుణ్యకార్యాలు విడవకుండా చేయుట దిశావంతుడు. సదా భగవంతుని నామ సంకీర్తనలు పాడుతూ భుజించుచు సదా భగవంతుని నామ సంకీర్తనలు పాడుతూ భజించుచు జీవితాన్ని గడుపుతున్న పరమభక్తుడు. ఒకనాడు యముడు పుష్కరుని ప్రాణాలు తోడ్కొని రండని తన భటులకు ఆజ్ఞాపించాడు. యమభటులు వెంటనే పోయి ఆ విప్రపుంగవుని ప్రాణాలు తీసి యమున వద్ద నిలబెట్టారు. ఆ సమయంలో యముడు చిత్రగుప్తునితో దీర్ఘాలోచన నిమగ్నుడై ఉన్నాడు. భటులు తోడ్కొని వచ్చిన పుష్కరుని వైపు చూడగా పుష్కరుడు బ్రహ్మతేజస్సుతో ప్రకాశిస్తున్నాడు. యమ యమధర్మరాజుకు ఏదో భయము ఆవరించినట్లయింది. వెంటనే పుష్కరుణ్ణి తన పక్కనున్న ఆసనంపై కూర్చుండమని చెప్పాడు. యముడు భటుల వంక కోపంగా చూసి, పుష్కరుడను పేరు గలవాడు ఆ గ్రామంలోనే ఇంకొకడు కలడు, వాడిని తీసుకురాకుండా ఈ ఉత్తమిని ఎలా తీసుకొచ్చారు అని గర్జించేసరికి భటులు గడగడా వణికిపోయారు. యమధర్మరాజు పుష్కరుని వైపు చూసి నమస్కారం చేసి జరిగిన పొరపాటుకు క్షమించమని కోరి భూలోకానికి వెళ్ళమని చెప్పాడు. జరిగిన పొరపాటుకు పుష్కరుడు కూడా విచారించి, సరే ఎలాగో వచ్చాను, ఈ యమలోకాన్ని కూడా చూసిపోతాను అంటే యమలోకం చూడటానికి యముడు పుష్కరునికి అనుమతిచ్చాడు. పుష్కరుడు ఒక్కొక్క దిశకు పోయి నరులు పడుతున్న నరకబాధలను చూడసాగాడు. జీవులు వారు చేసుకున్న పనులను బట్టే అక్కడ అనేక విధాల శిక్షలు అనుభవించటము పుష్కరుడు కనులారా కాంచాడు. అతనికి అమితమైన భయము కలిగింది. తన భయం పోవటానికి బిగ్గరగా హరినామస్మరణ చేయసాగాడు. హరినామస్మరణ విన్న పాపజీవులు తమ తమ పాపాలు పోగొట్టుకున్నారు. వారి శిక్షలు ఆపుచేయటమైంది. యమలోకమంతా చూసి పుష్కరుడు తిరిగి భూలోకానికి వచ్చాడు. పాపులు అనుభవించిన నరకబాధలను చూసి వచ్చినందుకు పుష్కరుడు మరింత జ్ఞానంతో దేవుని స్మరించసాగాడు.
ఈ ప్రకారము ఇంకొంతమంది పుణ్యాత్ములు యమలోకానికి వెళ్ళి తిరిగి వచ్చిన వారున్నారు. ఇది చాలా నిజము. ఇంతకుముందు శ్రీరామచంద్రుడు పరిపాలించే సమయంలో విక విప్ర కుమారుడు చనిపోయాడు. ఆ వార్త విని రామచంద్రుడు యముణ్ణి ప్రార్థించగా యముడు ఆ బ్రాహ్మణ బాలుని తిరిగి బ్రతికించాడు. అలాగే శ్రీకృష్ణుడు తనకు విద్య నేర్పించిన గురువుగారి కుమారుడు చనిపోగా తన మహిమ వలన తిరిగి బ్రతికించాడు. మాఘపురాణము తొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం.